Sri Gayatri children's hospital పురిటి బిడ్డల నుంచి 18 సంవత్సరాల వయసు గల పిల్లలకు అన్ని రకాల వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. Doctor Kothapati Manoj Kumar Reddy, MBBS MD paediatrics hospital నందు అందించు వైద్య సేవలు: పురిటి బిడ్డలకు వైద్య సేవలు, టీకాలు, ఆస్తమా మరియు ఎలర్జీలు, చిన్న పిల్లలకు ఎమర్జెన్సీ ఐసీయూ, వార్మర్స్ మరియు ఇంక్యుబేటర్స్, విష జ్వరాలు, చిన్న పిల్లల్లో శ్వాసకోశ సమస్యలు. శ్రీ గాయత్రి చిల్డ్రన్స్ హాస్పిటల్, చెట్టు కింద బడి ఎదురు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ కింద, కురిచేడు రోడ్, దర్శి.
మర్రిపూడి మండల పరిషత్ అధ్యక్షులు వాకా వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లు విశ్వసనీయ సమాచారం. తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో జనవరి 9వ తేదీన మంగళగిరి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీలో చేరేందుకు ఏర్పాట్లు పూర్తయినట్టు తెలుస్తుంది. ఈ చేరిక సంబంధించిన ఏర్పాట్లో భాగంగా పొదిలి, మర్రిపూడి మండలాల్లో వాకా వెంకటరెడ్డి అభిమానులు, అనుచరులు భారీ ఎత్తున ఫ్లెక్సీలు, బ్యానర్లు ఏర్పాటు చేశారు. చేరిక ముందు భాగంగా పొదిలి పట్టణంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించనున్న వాకా వెంకటరెడ్డి అనంతరం తన అనుచరులతో కలిసి సుమారు 100 వాహనాల్లో భారీ కాన్వాయ్తో మంగళగిరికి బయలుదేరుతున్నట్లు సమాచారం. అక్కడ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో అధికారికంగా పార్టీలో చేరనట్లు తెలుస్తుంది. గత సంవత్సరం మే నెలలో టీడీపీలో చేరేందుకు సిద్ధమైనప్పటికీ అప్పుడు వైఎస్ జగన్ పొదిలి పర్యటన సంబంధించిన పరిణామాల నేపథ్యంలో చేరిక వాయిదా పడిన విషయం తెలిసిందే. ఆ తర్వాత పలుమార్లు చేరికపై ప్రచారం జరిగినా స్పష్టత రాలేదు. అయితే 2026 నూతన సంవత్సరంలో టీడీపీలో చేరిక ఖరారైనట్లు సమాచారం అందిన నేపథ్యంలో 2 రోజుల క్రితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాకా వెంకటరెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, అనంతరం టీడీపీ చేరికకు ముహూర్తం ఖరారు కావటం వేగంగా జరిగిపోయాయి. వాకా వెంకటరెడ్డి వెంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎంతమంది ముఖ్య నాయకులు, కార్యకర్తలు టీడీపీలో చేరతారన్న అంశంపై రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ నెలకొంది.